హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకు ఉన్న కొన్ని పనుల గురించి అయితే నేను ఇప్పుడైతే వీడియో రూపంలో చెప్తున్నాను చూడండి. ఇంకా నాకైతే ఆవులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, పొద్దు పొద్దున్నే లేవగానే వాన ఒక పక్క పడుతుంటే ఆవులు తీసి కట్టేయలేక, బయట కట్టేయలేక, ఇంట్లో ఉండలేక అన్నట్లుంది నా పరిస్థితి. ఇంకా అలాగే అయితే ఇవి ఇంకా గొబ్బ అవుతుంది కదా అని పేడకలు అయితే ఎత్తుతున్నాను. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా వీటికి కట్టేయలేను, లోపల ఉంచలేను అన్నట్లున్నాయి. వీటికి ఎట్లా సహిస్తుందో చెప్పండి. మనకే నచ్చట్లేదు ఈ వానలు, ఏందో అస్సలు అర్థం కాలేదు. బీభత్సమైన వానలు మా సైడ్ అయితే. ఇంకా ఆవునైతే కట్టేసి వర్షంలోనే అయితే పాలు పిండుతున్నాను. లోపలైతే పిండేదానికైతే అస్సలు కుదరట్లేదు, ఎందుకంటే చిక్కడ చిక్కడ ఉంది కాబట్టి. ఇంక ఎండ కాస్తే కదండి, ఎండ కాసి దాదాపు ఒక పదహైదు రోజులు అవుతుంది మా పక్క కాసి. కాయడం అంటే బాగా ఎక్కువ కాయడం. ఇంకా సరేలేని పాలైతే పిండేసాను. ఇంకా అందులో వాటర్ వస్తున్నాయి, పిల్లలు అయితే పడుతున్నారు. ఇంకా వాటర్ వచ్చేసిన తర్వాత అయితే నేను బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా వంట కూడా అవ్వాలి కదా. ఇంకా మా ఆయన అయితే నైట్ అయితే చేపలకి వెళ్ళాడు, ఇంకా చేపలు అయితే తెచ్చాడు. ఇంకా చేపల కర్రీ అయితే చేయాలి. ఇంకా బియ్యం అయితే ఉడుకుతున్నాయి. పిల్లలు అయితే తెగ అల్లరి చేస్తున్నారు, మామూలుగా లేదు. ఇంకా బళ్ళు కూడా లేవు కాబట్టి వాళ్ళ అల్లరి భరించాలి తప్పదు. మా బాబు అయితే ఎక్కువ. ఇంకా బియ్యం అయితే వంచేసాను, దమ్ అయితే పెట్టాను. ఇంకా అది పెట్టేసిన తర్వాత చూస్తే అన్నం అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఎత్తుకొని పోయి అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అని అల్లాడుతున్నారు. ఇంకా చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాడు నైట్ కట్ చేసి. ఇంకా అవైతే చేపలు అయితే తీసి ఇంకా వాటిని మళ్ళీ నేను వాష్ చేస్తాను అనమాట. మళ్ళీ కడుగుతాను, ఎందుకంటే నైట్ కడిగాడు నాకు నచ్చదు, మళ్ళీ వాటర్ వేసి కడుక్కుంటాను నేను. కడిగి పెట్టుకొని మళ్ళీ చేసుకుంటా ఫ్రెష్గా. ఇంకా అన్ని తలకాయలు పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసేస్తాడు. ఇంకా ఇవి కొంచెం ఫ్రై చేస్తాను, కొంచెం కర్రీ అయితే చేస్తాను. తలకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఏమో తెచ్చినట్టున్నాడు. ఇవి చూస్తుంటే రెండు కేజీలు అట్లా ఉంటాయి అనుకుంటున్నాను. ఇంకా కొన్ని అయితే తీసాను చూడండి. ఇంకైతే వీటి ఇవి కొన్ని పేల్చుదామని ఫ్రై చేద్దామని అయితే ఇవి పక్క తీసాను. ఇంకా ఫ్రైకి అయితే అన్నీ కలిపేసానండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా కారపొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేశాను. కలిపేసి నిమ్మకాయ పిండేసి మొత్తం అయితే ఇలా పెట్టేశాను. ఇంకా గ్యాస్ కాడికి పోయి పెనం అయితే ముట్టించి, గ్యాస్ అయితే ముట్టించి పెనం పెట్టి ఇంకా ఇవైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఒక పక్క ఫ్రై చేయకముందే మమ్మీ నాకోటి కావాలి నాకోటి కావాలని అయితే తెగ అల్లరి చేస్తున్నారు. ఇవి ఈరోజు ఇంట్లో ఇంట్లో చేసిన పనులండి. ఇంకా ఫ్రైకి అయితే వేస్తున్నాను. కానీ ఎంత చేసినా కూడా ఏదో లోటు అన్నట్లు ఉంది నాకు. ఎంత చేసినా కూడా చేయలేదన్నట్లే అంటారు ఆడవాళ్ళని. ఏం పనులు ఉంటాయి ఏం పనులు ఉంటాయి, ఇవన్నీ పనులు కాదా అండి? నాకైతే అంటాడండి మా ఆయన, ఏం పని చేస్తున్నావు ఏం పని చేస్తావు అంటే, ఇవన్నీ పనులు కావా మేము చేసేటివి, ఇంకా సరేలే అవన్నీ పక్కన వదిలేసి మన పని మనం చేసుకోవాలి కదా అన్నట్టు ఇంకా చికెన్ ఫ్రై చేపల ఫ్రైకి అయితే ఆయిల్లో వేసాను. ఇంకా ఫ్రై అయితే చేసేసాను. మా అమ్మ అయితే ఆనియన్ కట్ చేసి ఎత్తుకొచ్చి పక్కన పెట్టింది తిందామన్నట్టు. ఇంకా చూడండి చేపలు అయితే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూస్తుంటానే నోరు ఊరిపోతుంది కదా. ఇంకొక పక్క అయితే మసాలా చేపల కర్రీకి అయితే మసాలా అన్నీ తీసుకునేసాను. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, సాసోలు, ఆయిల్ అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇంకా మా మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా పట్టేసిన తర్వాత కొద్దిగా చింతపండు అయితే తగినంత చింతపండు అయితే నానేసుకునేసి పులుపు అయితే పిసుక్కొని వేగిన తర్వాత అయితే మసాలా అయితే వేసేసుకుంటాను. ఇంకా చేపల బిర్యానీ ఒకరోజు చేయాలి, అదైతే ప్రస్తుతం నాకు రాదు, ప్రజెంట్ చెయ్యాలి, నేర్చుకోవాలి. ఇంకా మసాలా అయితే వేసేసి బాగా వేయించుకోవాలి. ఇంకా చేపల కూర ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు. ఆల్రెడీ చేపల వీడియో ఫుల్ వీడియో అయితే ఉంది. ఇంకొకరు ఒకలాగా చేస్తారు, నేనైతే ఒకలాగా చేస్తాను. మనం కుండిన కాడికి వేస్తాము, మనం లేనిదే ఏడ తెచ్చి వేస్తాం చెప్పండి. ఇంకా వాటర్ అయితే పులుపు బిస్కెట్ అయితే పోసేసాను. ఇంకా పులుపు ఇది ఉడికిన తర్వాత అయితే ఇంక ఈ పులుపు అయితే ఉడికిన తర్వాత అయితే చేపలు వేసుకుంటే, కొందరు ఏమంటే మసాలాతో పాటు చేపలు వేసేస్తారు. నేనైతే అలా వేయనండి. ఈ మసాలా మొత్తం ఉడికిన తర్వాతే చేపలు అనేటివి వేస్తాను. మసాలా బాగా ఉడకాలన్నమాట. ఇంకా చూడండి మసాలా బాగా ఉడికిన తర్వాత అయితే చేపలు వేసేసాను. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. అబ్బా చూస్తుంటేనే ఎంత నోరు ఊడిపోతుందో ఏమో. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూసుకుంటున్నాను. ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉంది, ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు గిప్పు అన్నీ చూసుకొని ఇంకా ఒక ఐదు సెకండ్లు అలా ఉంచి ఇంకా కూర అయితే దింపేస్తాను. ఇంకా చేపలు అయితే భలే బాగున్నాయి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామన్నట్టున్నారు. పిల్లలు అయితే ఆకలికి తట్టుకోలేరు. ఇంకా చేపలు మొత్తం ఒక హాఫ్ కిలో దాకా ఫ్రై చేశానండి. మళ్ళీ ఒకటిన్నర కిలో చేపలు మొత్తం వేసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులో సంగటి ఉండింటే సూపర్ ఉండిండు. చూడండి కొందరు కరివేపాకు వేయలేదంటారు, కొందరు కొత్తిమీర వేయలేదంటారు. అవేవి నేను వేయనండి. కరివేపాకు అయితే వేస్తాను, నాకు అందుబాటులో లేకుంటే నేను వేయను. ఇవన్నీ చూడండి ఇంకా అన్నం అయితే అయిపోయింది. వేడి వేడి అన్నము, ఇంకా వేడి వేడి చేపల కర్రీ. వచ్చేయండి మీరు నాతో పాటు తినేద్దరు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది చేప ముక్క. అబ్బబ్బబ్బబ్బబ్బా స్మెల్లే అదిరిపోయిందండి. మన వంటల గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ నేనైతే ఒక రకంగా చేస్తానులేండి. ఇంకా చేపలు ఫ్రై అయితే చూడండి, మా పిల్లలు ఆడికి రెండు పీసులు తినేశారు. ఇంకా ఇదైతే పెరుగు, ఆవు పెరుగు ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నెయ్యి అయితే తీయాలి. ఇంకా ఇంకా నేనైతే కూర్చున్నాను తిందామని. ఇంకా కాసిన బోకులు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఈ బాసనలు అయితే అన్నీ కడిగేసాను అనమాట. ఎన్ని పడతాయేమో, ఒక టక్కుడు ఉంటాయండి పాల బోకులు, ఆ బోకులు, ఈ బోకులు. పిల్లలు అయితే ఎంచక్క తీసి తీసి వేసేస్తారండి. ఇవన్నీ పనులు కావా చెప్పండి మీకు.
ఆడవాళ్ళకి ఏం పనులు ఉంటాయి, ఆడవాళ్ళకి ఏం పనులు ఉన్నాయి అంటారు. ఇవన్నీ పనులు కావా, చేస్తే తెలుస్తుంది ఎవరైనా కూడా. కానీ ఇంకా నా పని అంతా అయిపోయిందండి. ఓకే అండి, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేసుకోండి. నాకు ఇంట్లో ఉన్న పనుల గురించి అయితే నేను చెప్పాను, చూస్తారని అనుకుంటున్నాను. బాయ్ అందరికీ.